పాదయాత్ర చేసి రియలైజ్ చేయలేను, అందుకని వదిలేసా.
హ్మ్. రైట్. ఓకే.
అందుకనే నేను ఉన్నాళ్ళలో బెటర్ ఎవరు ఎత్తుకుంటున్నా, అదే తేడా.
హ్మ్. రైట్. ఈసారి మీ అంచనా ఏంటి? ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి, ప్రధానంగా చంద్రబాబు నాయుడికి ఇది do or die elections అని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇప్పుడు ఆయన కూటమి కట్టారు. కూటమితో jagan ఓటమి ఖాయమని pawan kalyan, చంద్రబాబు నాయుడు, బీజేపీ నేతలు మాట్లాడుతున్నారు. ఈ కామెంట్స్ పైన, ప్రస్తుత పరిణామాలపైన మీ కామెంట్ ఏంటి?
అంటే ఇప్పుడు ఏటీఎంలో మనం వేస్తాం కదా, అవన్నీ చంద్రబాబు అంతా కలిపేసి ఆ దొంగిలించేసి నైట్ టైం నైటు వాళ్ళు సైకిల్ మీద గుద్దేసుకుంటారేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నారు కదా ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మేము గెలుస్తాం, అతను ఓడిస్తాం.
హ్మ్.
అసలు ప్రజలు ఇంకా మీటింగులు వినకముందే, వాళ్ళ ఇంట్లో కూర్చొని ఎవరికి వెయ్యాలో ఎవరికి వేయకూడదో నిర్ణయించుకోక ముందే, వాళ్ళు వెయ్యక ముందే నువ్వే jagan ఓడిపోతాడు మీరు గెలుస్తారని ఎలా?
హ్మ్. హ్మ్.
అంత కాలజ్ఞానం నీకుంటే 2019 ఎందుకు ఓడిపోయావు?
హ్మ్.
అంత కాలజ్ఞానం నీకుందనుకో, చంద్రబాబు నాయుడు గారికి కాలజ్ఞానం ఉంది, అర్థమైందా?
హ్మ్. ఓకే. హ్మ్.
చూస్తున్నాడు దూరదృష్టితో, ప్రతి ఓటు అట గుద్దేది వాళ్ళ ఇంట్లో కనపడుతుంది అని ఏమైనా ఉందా మిషన్ ఏమైనా దగ్గర?
హ్మ్. హ్మ్.
అది ప్రజలు చెప్పాలి, ప్రజలు చెప్పాలి ఎవరు గెలవాలో ఎవరు గెలవకూడదో, ఎవరు గెలిస్తే మనం బాగుంటామో అదే ప్రజలు చెప్తారు.
హ్మ్. ఓకే.
మేమేమనుకుంటాము, Jagan 2014లో ఆయనతో పోటీ పడ్డాడు.
హ్మ్.
మేము ఏం చెప్పారంటే చాలామంది ఆ రుణమాఫీ చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం.
హ్మ్.
నేనున్న మీటింగ్లో కనీసం ఓటుకి 500 ఇవ్వాలన్నా అని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇల్లు రూపాయి దగ్గర.
హ్మ్. ఓకే.
ఆయన మీటింగ్లో వచ్చి లేచి, అన్న రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఆయన